Guntur జిల్లా తుళ్లూరులోని వెంకటపాలెంలో తాడికొండ వైసీపీ సమన్వయకర్త వనమా బాలవజ్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. తాడికొండ ప్రజలకు సేవ చేసుకోవడానికి అవకాశం కల్పించిన మాజీ సీఎం జగన్ కు కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే రోజుల్లో ప్రాంతాలు, పార్టీలకు అతీతంగా ప్రజా సమస్యలు తీరుస్తానని హామీ ఇచ్చారు. ప్రస్తుతం ఇక్కడ పరిస్థితులు విచిత్రంగా ఉన్నాయన్న ఆయన పోలీసులు అడుగడుగునా ఆపుతున్నారని మండిపడ్డారు. ఎందుకు ఆపుతున్నారని ప్రశ్నిస్తే పైనుంచి సూచనలు ఉన్నాయని చెబుతున్నారని పేర్కొన్నారు. ప్రజాశ్రేయస్సు గుర్తుపెట్టుకుని పోలీసులు నడుచుకోవాలని సూచించారు. ప్రస్తుతం అనేక సమస్యలు ఉన్నాయన్న ఆయన మూడు రాజధానులపై తర్వాత మాట్లాడతారని స్పష్టం చేశారు.
సిఐ గారు, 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 మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి, నేను మాట్లాడతాను.
అమెరికా వద్దండి. ఏ మండలం ఆ మండలం చేసుకోవాలి నువ్వు? ఏ మండలం ఏ వాయిస్ ఇస్తున్నావు?
సిఐ గారు, ఒక నిమిషం ఆగండి అమ్మా, నేను మాట్లాడతాను.
మీ పర్మిషన్ లేకుండా రోడ్డు మీదకి రావడం
ఇదో ఇదో ఒక్క నిమిషం
నువ్వు
తప్పు.
ఆగమ్మా.
పర్మిషన్ తెచ్చుకొని 1000 మంది ఎవడతంటాడు?
ఇదో ఇదో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగమ్మా.
మేమే ఇస్తాం, ప్రొటెక్ట్ ఇస్తాం.
మీరు 100 మంది గ్యాదర్ అవ్వాలంటే పర్మిషన్ కావాలా?
ఇదో సిఐ గారు, సిఐ గారు, ఒక మాట.
ఎంత ట్రాఫిక్ ఇబ్బంది.
ఇదో ఒక నిమిషం. ఇప్పుడు డైరెక్ట్గా టెంపుల్లోకి వెళ్ళిపోతాం. టెంపుల్లో కూడా 10-10 నిమిషాలు పూజా కార్యక్రమం చూసుకుని బయలుదేరుతాం. మరి ఇంకేం చేయమంటారు చెప్పండి? మేమేం చేయాలి? నేను ఒక్కడిని వెళ్తానికి ఇప్పుడు పార్టీ నాయకులు లేకుండా నేను ఒక్కడిని ఎలా వెళ్తా చెప్పండి? అసలు పర్మిషన్ అంటాను, మేము మీటింగ్ పెట్టట్లేదు కదా సిఐ గారు.
గ్యాదర్ అయితే పర్మిషన్ కావాలి.
నేను అనేది ఏంటంటే ఇప్పుడు మీరు ఎన్ని చెప్పినా ఇప్పుడు మేము ఇక్కడి నుంచి స్పెసిఫిక్గా మీకు ఎలా కావాలో చెప్తే అలా సహకరించి సిద్ధంగా ఉన్నాం. కానీ నేను ఒక్కనే వెళ్ళాలంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే పార్టీ నాయకుడికి వచ్చా నేను. మా పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షులు 67 గ్రామాలు ఉన్నాయి. కనీసం 67 మంది నాతో రావాలిగా, రావాలా లేదా? మరి మీకు తెలియదంటే ఇప్పుడు మా పర్సనల్ అంటే సార్ అనేది ఏంటంటే సిఐ గారు, మీ ఇన్స్ట్రక్షన్స్ మీ ఇప్పుడు మా పని మేము చేస్తామంటే మీరు ఇంటెన్షనల్గా మమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చెప్పండి.
కావాలంటే మీ పార్టీ ఇష్యూ సార్, పార్టీ మీరు ఏదైనా అనుకోండి, మీ మనసులో ఏదైనా మాకు సంబంధం లేదు.
మా మనసులో ఏమి లేదు కాదండి.
మా డ్యూటీ ఇది, మా డ్యూటీ.
మా సార్ సిఐ గారు, మా మనసులో ఏమీ లేవు, మీ మనసుల్లో కాదండి.
మాది మా మనసులో కూడా ఏం లేదు, మా మనసులో కూడా ఏమీ లేదు.
కాదు కాదు, నేనేది కాదండి, మీ డ్యూటీ మీరు చేయండి.
మా డ్యూటీ అంతే
కానీ సేమ్ టైం ఏంటంటే మాకు సంబంధించినటువంటి నాయకులు గ్రామానికి గ్రామ పార్టీ అధ్యక్షులు కూడా వెళ్ళటానికి లేదంటే తప్పు అంటున్నారు. అది తప్పు అది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం వచ్చా, నేను పైపెచ్చి మీటింగులు పెట్టట్లా. మీరు చెప్పినట్టు మీటింగులు పెడితే పర్మిషన్ తీసుకుంటాము. అంతే తప్ప నుంచి మీరు దాన్ని ఇంటెన్షనల్ కాకపోతే ఇక మేము చేయగలిగేది ఏమీ లేదు.
సార్. మీరు 60 మంది కాకపోతే 1000 మంది అంటే మాకు సంబంధం లేదు.
అది
కాకపోతే విత్ పర్మిషన్, మాకు పర్మిషన్ ఆఫీస్ ఉంటేనే
సిఏ గారు ఒక మాట చెప్తాంటారా? సిఏ గారు ఇప్పుడు మామూలు కూడా కాదండి.
మీరు నార్మల్ మనుషులు కాదు కదా.
కిషోర్ రెడ్డి
సార్ నమస్తే.
కొట్టేయటమేనా? కిషోరు ఎన్ని కొట్టేయటమేగా?
కొబ్బరికాయలు లేవు ఇంకోటి.
అన్నా రా, 5 సెంటిమెంట్లే రా అన్న. తీసుకెళ్తారు మిమ్మల్ని, ఒక్క నిమిషం. మీరు రండి.
మేమైతే కేవలం వెంకటపాలెంలోని వెంకటేశ్వర స్వామి దర్శనానికి మాత్రమే ఈరోజు రావాలనేటువంటి ఆలోచనతోటి దేవుడి ఆశీస్సులు తీసుకొని గ్రామ సమస్యలపైన రేపటి నుంచి మా నాయకుల దగ్గర నుంచి, కార్యకర్తల దగ్గర నుంచి విషయాలన్నీ కూడా సేకరించుకొని ప్రజల తరపున, ప్రజా సమస్యల తరపున అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ సమస్యలు పరిష్కారం తీసే దిశగానే మేము ఆలోచన చేస్తూ ఉంటే, ఇవాళ చూస్తూ ఉంటే ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఇక్కడ మాకు ఎదురైంది. మేము టూ వీలర్స్ తోటి మా కార్యకర్తలు ఎవరిని రావద్దని చెప్పాం, చాలా స్పష్టంగా చెప్పాం. కేవలం ఎవరన్నా దేవుడి దర్శనానికి వెళ్తున్నాం కాబట్టి దేవుడి దర్శనం పొందాలి అనే ఆలోచన మీకుంటే డైరెక్ట్గా వెంకటపాలెం రండి అని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా కొంతమంది నాతో పాటు వాళ్ళ వాళ్ళ కారులో వస్తూ ఉంటే లాము గ్రామం దగ్గర ప్రత్యేకంగా పోలీసు వాళ్ళు ఆపేసి అడుగడుగున అనమాట. ఎంత అడుగడుగున అంటే అసలు వాళ్ళు ఎందుకు ఆపుతున్నారో మాకు అర్థం కావట్లా. ఎక్కడన్నా మేము ఒక మీటింగులు పెట్టట్లేదు, గ్రామాల్లో పర్యటన చేయట్లేదు, లేదా ఏదైనా ఒక ధర్నా చేయట్లేదు, ఒక రాస్తారోకో చేయట్లేదు, ఏమీ చేయట్లేదు. కానీ పోలీసు వాళ్ళు ఆపేస్తూ ఉన్నారు. ఎందుకు ఆపుతున్నారంటే వాళ్ళ దగ్గర సరైనటువంటి ఆన్సర్ లేదు. వాళ్ళని మేము అడుగుతూ ఉంటే మాకు పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ అని చెప్పి చెప్తున్నారు. పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ అంటే అసలు ఏమి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో చెబితే అవి ఫాలో అవుతాం మేము అని చెప్పంటే, మిమ్మల్ని నియోజకవర్గంలో రావటానికి వీల్లేదు, మీకు పర్మిషన్లు కావాలని చెప్పి చెప్తున్నారు. మేమేమైనా ర్యాలీలు చేస్తున్నామా, లేకపోతే ఏమైనా ధర్నాలు చేస్తున్నామా, లేకపోతే ఏమైనా ఇంకోటి ఏమైనా చేస్తూ ఉన్నామా? మేము కేవలం దేవుడి దర్శనానికి వస్తూ ఉన్నాము. దైవ దర్శనం కూడా చేసుకోవడానికి వీల్లేదా అంటే దానికి కూడా పర్మిషన్ కావాలనేటువంటి మాటలు పోలీసు వాళ్ళ దగ్గర నుంచి వినపడతా ఉంటే, ఇదే పోలీసు వాళ్ళు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా పనిచేశారన్న విషయాల్ని వాళ్ళు మర్చిపోయినట్టున్నారు. నేను చాలామంది అధికారులు చూశాను. నేను ఇవాళ 2019-24 టైంలో కూడా చాలా కీలకమైన పదవుల్లో పనిచేసినటువంటి అధికారులు నేను ఇక్కడ చూశాను. నేను వాళ్ళు గతాన్ని మర్చిపోకూడదు. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా న్యాయబద్ధంగా ఇష్యూ బేస్డ్ మీద మాత్రమే మా యొక్క ఆలోచనలు ఉంటాయి, మా యొక్క ఉద్యమాలు ఉంటాయి తప్పనిచ్చి వ్యక్తులను దృష్టిలో పెట్టుకొని, పార్టీలను దృష్టిలో పెట్టుకొని మా ఆలోచన ఉండదు, మా ఉద్యమాలు ఉండదు. కేవలం గ్రామ పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని సమస్యల మీద మాత్రమే మేము మాట్లాడేటువంటి వ్యక్తులం కాబట్టి పోలీసు వారు పెట్టినటువంటి ఆంక్షల్ని అధిగమించుకొని ఆ దేవుడి ఆశీస్సులతోటి ముందుకెళ్తా ఉన్నాము. రాబో రోజుల్లో పోలీసు వారి యొక్క ఆలోచనల్ని, అధికారుల యొక్క ఆలోచనలు కనుక మీ ఆలోచనల్ని ప్రజలను దృష్టిలో పెట్టుకుని కనుక మీరు ఆలోచనలు కనుక ఉండకపోతే అధికారం అనేది ఎవరికీ శాశ్వతం కాదు. అధికారం ఇవాళ వాళ్ళ చేతుల్లో ఉంటుంది, రేపొద్దున మా చేతుల్లో ఉంటుంది. కానీ మా చేతుల్లో ఉన్నప్పుడు కూడా మేము ఎప్పుడు ఈ విధంగా ప్రవర్తించినటువంటి దాఖలాలు లేవు. కావాలంటే మా హిస్టరీ కూడా మీరు చూసుకోవచ్చు. మేము ఏదైనా కూడా ఇష్యూ బేస్డ్ మీద వెళ్తాం కాబట్టి పోలీసు వారి యొక్క ఆలోచన విధానాలు మార్చుకొని ప్రజల కోసం పనిచేసే విధంగా వచ్చినటువంటి మాలాంటి వ్యక్తుల్ని మీరు ఏదైనా కావాలంటే సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి. మీరు చెప్పిన సలహాలు సూచనలు మంచి అయితే పాటిస్తాం తప్పనిచ్చి ఎవరో అధికార పార్టీ వాళ్ళు చెప్పారని చెప్పి మీకు ఒక ఆలోచన విధానం లేకుండా ఆంక్షలు అని చెప్పి అడుగడుగున ఆపితే మాత్రం రాబో రోజుల్లో వాటిని మేము ధీటుగా ఎదుర్కొని ముందుకెళ్ళటానికి మేము కూడా సన్నద్ధులం అవుతామని చెప్పి ఈ సందర్భంగా.